భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం సీతారామ ప్రాజెక్టు కెనాల్ నుంచి నీరు లీకేజీ అవ్వడంపై స్థానిక మండల బీజేపీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు శంకర్, నవీన్లు N3 న్యూస్తో మాట్లాడుతూ కాంట్రాక్టర్లు, అధికారుల నిర్లక్ష్యం కారణంగానే లీకేజీలు ఏర్పడుతున్నాయని ఆరోపించారు. ప్రారంభ దశలోనే ఈ పరిస్థితి నెలకొనడం దారుణమన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి కెనాల్ నుంచి నీళ్లు లీకేజీ కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
కాబట్టి పోయినసారి వర్షాలకి మొత్తం కట్టకట్ట ఉంది. జస్ట్ మొదటిసారి మనం వదిలినప్పుడే ఈ రకమైన లీకేజీతో ఇట్లా నీళ్లు పోవడం వల్ల ఇక ముందు ముందు ఇంకెంత లీకేజీ, ఇది పెద్దగా కాకుండా సొరంగ మార్గం ద్వారా కూడా అండర్ గ్రౌండ్ నుంచి కూడా లీకేజీలు రావటం, దీని ద్వారా ఇక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్లో ఉన్న మట్టి కొట్టుకుపోవడం, ఈ రకమైన కాంట్రాక్ట్ లోపాలు అనేవి మనం ఇప్పుడు ఇదే సీతారాం ప్రాజెక్ట్ కాలువలో మనం చాలా చోట్ల చూడవలసి వస్తుంది. మీరు ఇక్కడ కనుక చూసుకుని ఉంటే డైరెక్ట్గా పైన నీళ్లు లేకుండా కింద నుంచి సొరంగ మార్గంలో కూడా వాటర్ లీకేజ్ అనేది చాలా దారుణంగా ఉంది. ఈ లీకేజీ వాటర్ అనేది చుట్టుపక్కల ఇక్కడ మనకు చాలా చోట్ల కూడా వ్యవసాయ భూములు ఉన్నాయి. ఇక్కడ వాటర్ అంతా స్టోరేజ్, అనవసరమైన స్టోరేజ్ ఇక్కడ జరుగుతుంది. ఈ రకమైనటువంటి లీకేజీలకి అడ్డుకట్ట లేకుండా, కాంట్రాక్టర్ పర్యవేక్షణ లేకుండా మరి ఇన్ని నాణ్యత లోపాలు ఎలా జరిగినాయో కొంచెం పై అధికారులు దీని మీద స్పందించి తొందరగా ఇలాంటి ఏమన్నా ఉంటే ఇంకొంచెం సమయం తీసుకొని అయినా సరే ఈ లీకేజీలు ఇలాంటి వాటి మీద కాంట్రాక్టర్, ఇటువంటి కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకొని దీనికి ఏదైనా పరిష్కారం చూపించే మార్గం చేయగలరని మేము పై అధికారులను కోరుకుంటున్నాము.
0 666. ముందు పోతే ఇంకేమైనా ఉన్నాయి లెఫ్ట్.
చాలా చోట్ల లీకేజ్లను మేము గమనించడం జరిగింది.
నిన్ననే మన పంప్ సెట్ని నిన్న ప్రారంభించడం జరిగింది. అట్లా అనవసరమైన లీకేజీలు అనేవి మనం కొన్ని చోట్ల అయితే సొరంగ మార్గాలలో కూడా లీకేజ్ అనేది ఉంది. మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఈ నీరు అనేది ఇక్కడ ప్రజలు ఎంతవరకు మాకు అవసరం అని చెప్పినా కూడా పక్క జిల్లాకి తీసుకెళ్లే ప్రయత్నం చాలా వరకు జరిగింది. ఇప్పుడు అదే జరుగుతుంది. అయినప్పటికీ ముగ్గురు మంత్రులు ఉండి కూడా కనీసం కాంట్రాక్ట్ పనులలో ఈ నాణ్యత లేని తనాన్ని, ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తూ మళ్ళీ ఇప్పుడు దీనికి మళ్ళీ ఏమైనా రిపేరింగ్ వర్క్స్ ఏమైనా జరిగితే ఆ రకంగా కూడా ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తూ మన ముగ్గురు మంత్రులు కూడా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కాంట్రాక్టర్ నాణ్యత లోపాన్ని తెలుసుకోలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా సరే ఈ నీటిని ఇక్కడ కొన్ని ప్రాజెక్టులకి తరలించడము, ఇంకా కాంట్రాక్ట్ పనులలో జరిగిన ఈ నాణ్యత లేని తనాన్ని సరిదిద్దుకునే విధంగా కాంట్రాక్టర్ లోపాలని ఆ వారితోనే మళ్ళీ దీన్ని ఎక్కడైతే లీకేజీలు జరిగినాయో దాన్ని మళ్ళీ పునర్నిర్మించి.
ఈరోజు నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో ఉన్న పూసుగూడెం గ్రామ పంచాయతీ సీతారామ ప్రాజెక్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నిన్న జారే మన ఎమ్మెల్యే గారు వచ్చి దీనికి నీళ్లు ఖమ్మం జిల్లాకి తరలించడం జరిగింది. ఈ నీళ్లుతో మా పూసుగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న ఉమ్మడి పూసుగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న భూములు మొత్తం పోవడం వల్ల మా రైతులకు చాలా నష్టం జరిగింది. ఈ నీళ్లు మన భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న నీళ్లను తీసుకెళ్లి ఖమ్మం జిల్లాకు తరలించడంలో ఇది ముగ్గురు మంత్రులు చేస్తున్న నిర్లక్ష్యం సార్. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ములకలపల్లి మండలంలో మనం పూసుగూడెం గ్రామానికి చెరువులు ఉన్నాయి సార్. ఆ నీళ్ళని మా పూసుగూడెంకి వచ్చేటట్టు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.